హాయ్ చిల్డ్రన్స్, శుభోదయం చిల్డ్రన్. పిల్లలు, ఈరోజు ప్రీస్కూల్ యాక్టివిటీస్లో భాగంగా కృత్యం, అందులో భాగంగా మనము ఈ యొక్క గీతలు, అడ్డ గీతలు, నిలువు గీతలు, వంకర టింకర గీతలు, వీటి గురించి మనం తెలుసుకుందామా పిల్లలు? అశ్విత్ తెలుసుకుందామా? ఇప్పుడు మీ అందరి దగ్గర పలక, బల్పం ఉన్నది కదా, ఉందా లేదా? చాక్ పీస్, అవి బల్పం కాదు, చాక్ పీసెస్ ఇచ్చాం కదా. Very good. ఇప్పుడు చూడండి, నేరు, ఇది వన్ అంటే నేరుగా ఉందా లేదా? ఇప్పుడు ఈ కట్టి నేరుగా ఉందా లేదా చూడాలా నానా వికాస్? ఈ కట్టి చూడండి, నేరుగా ఉందా లేదా? బాబు ఉందా లేదా? నేరుగా ఉందా? ఇప్పుడు అడ్డంగా, ఇట్లా అడ్డం కదా, ఇది అడ్డగీత అంటారు దీన్ని. అడ్డగీతని మనము ఈ కట్టిని కూడా మనము ఇట్లా పెట్టుకోవచ్చు. ఎట్లా? ఇట్లా పెట్టుకుంటే అడ్డం అవుతుంది. ఎట్లా? ఇట్లా పెడితే నేరు, ఇట్లా పెడితే అడ్డం, ఇట్లా పెడితే, ఇట్లా పెడితే, ఇట్లా పెడితే, ఇట్లా పెడితే, ఇట్లా పెడితే నేరు. Very good. ఇప్పుడు ఇక్కడ మనకు ఇదేమిది? చతురస్రం, ట్రయాంగిల్ అంటే దీన్ని ఈ ఆకారంలో ఉందా లేదా చూడండి. నేను గీసింది సరిపోయిందా? చూస్తున్నారా? పెట్టు బంగారు, పెట్టి. ఇదేమన్నా ఇది బాబు, ఏమిది చెప్పు? చతురస్రం. ఇప్పుడు నేను ఇక్కడ గీశాను కదా, దీనికి కరెక్ట్గా సరిపోయిందా? ఏమ్మా తిష్క, సరిపోయిందా లేదా? Very good, very good. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది చతురస్రం, ఇది దీర్ఘ చతురస్రం. చూడండి నాన్న, నాన్న ఇది చూడండి, దీర్ఘ చతురస్రం, ఇది చతురస్రం చూడండి, చూస్తున్నారా? నేను ఇస్తా బంగారు, నేను ఇస్తా బంగారు, నేను ఇస్తా నాన్న, ఓకేనా? ఇప్పుడు ఇది అడ్డంగా ఉందా నేరుగా ఉందా? ఇది ఇట్లా పెడితే, ఇట్లా పెడితే అడ్డం, ఇట్లా పెడితే, ఇవి తెలుసుకోవాలి, తేడాలు తెలుసుకోవాలా. అలాగే ఇప్పుడు పిల్లలు ఇప్పుడు ఇది ఏ దీంట్లో ఉంది చూడండి, రౌండ్గా ఉందా పొడుగ్గా ఉందా? Very good. ఎవరు చెప్పింది రౌండ్ గానని? Very good boy. ఇది రౌండ్గా ఉందా నిలువుగా ఉందా? రౌండ్గా ఉందా? చక్రం లాగుందా ఇది? Very good, very good. ఇప్పుడు పిల్లలు అలాగే ఇప్పుడు ఈ తాడు చూడండి, నేను ఇట్లా వేస్తే అటు పెట్టుకున్నాను, నేరుగా ఉందా? ఎట్లుంది అది? గట్టిగా పట్టుకో, ఈడ్చుకో. నేరుగా ఉందా? ఎట్లుంది? నేరుగా ఉందా? ఓ ఇట్లా ఎట్లంటే ఎట్లా వేసినా మనకి ఇది ఎట్లుంది? వంక టింకరగా ఉందా? ఎట్లుంది అది? నేరుగా ఉంది. Very good. ఎవరు చెప్పింది? ఇది వంక టింకరగానే కదా ఉంది, నేరుగా లేదు కదా. మనం ఎట్లేసాం అది ఎట్లా కనిపిస్తుంది మనకి?
వంకర టింకరగా. Very good. తెస్తా వంకర టింకరగా ఉంది. ఎట్లుంది? అవునా? చెప్పాలి కదా నువ్వు. ఇప్పుడు ఈ నేరుగా ఉందా, వంకర టింకరగా ఉందా? ఎలా ఉంది యోగేశ్వర్? ఎలా ఉంది లిషా? నేరుగా ఉందా, వంకర టింకరగా ఉందా ఇది? Very good. ఇప్పుడు ఇది చూడండి, నేరుగా ఉందా, వంకర టింకరగా ఉందా? నేరుగా ఉందా, వంకర టింకరగా ఉందా? నేరుగా ఉందా, వంకర టింకరగా ఉందా? Very good, very good. ఇప్పుడు ఈ తాడు నానా లిశాంత్ లేమా, లిశాంత్ లే చెప్తా, లే పైకి లే. ఇప్పుడు నేను ఇన్ అంటున్నప్పుడు నువ్వు ఇప్పుడు లోపలికి దూకాలి. ఇప్పుడు ఇన్, వెరీ గుడ్, అవుట్. అయ్యో, ఇక్కడి నుంచి రా నాన్న, రా బాబు, మా ఇన్ లోపలికి పో. In, in, very good. Out, బయట రా, అటు నుంచి ఎగురు. Very good, very good, very good, very good, very good, very good childrens. Claps కొట్టండి. రైట్. ఓకే.